సో డే టూలో నిర్వహించినటువంటి జీకే బిట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫస్ట్ క్వశ్చన్ వచ్చి చూడండి అమ్మా, the national tree of India. ఏం అడిగారు? The national tree of India అంటే ఇండియా యొక్క నేషనల్ ట్రీ ఏదని అడిగారు. మరి ఆన్సర్ ఏమవుతుంది చూడండి, మనకి ఇచ్చిన ఆన్సర్స్ ఎన్ని మొత్తం. ఫస్ట్ మ్యాంగ్రోవ్ ట్రీ అని ట్రీ అని ఇచ్చారు, తర్వాత మ్యాంగో ట్రీ అని ఇచ్చారు, తర్వాత బన్యన్ ట్రీ అని ఇచ్చారు, తర్వాత డెసిడియస్ ట్రీ అని ఇచ్చారు. మరి ఆన్సర్ ఏమవుతుందంటే బన్యన్ ట్రీ అనేది ఆన్సర్ అవుతుంది. మరి ఒకవేళ నేషనల్ ఫ్రూట్ అని అడిగితే ఏమని రాయొచ్చు అంటే, నేషనల్ ఫ్రూట్ అని అడిగితే అప్పుడు మ్యాంగో ట్రీ అవుతుంది. కానీ అడిగింది ఏంటి? నేషనల్ ట్రీ అని అడిగారు కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే బన్యన్ ట్రీ అవుతుంది. ఏమవుతుందండి? బన్యన్ ట్రీ అవుతుంది. ఒకసారి సెకండ్ క్వశ్చన్ ఒకసారి చూద్దాం. సెకండ్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ ఒకసారి చూడండి. The national song of India. ఏంటండి నేషనల్ సాంగ్? గుర్తుపెట్టుకోండి, నేషనల్ సాంగ్ అని అంటారు, దాన్నే వందే మాతరం అని పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? Vande Mataram was sung for the first time on which political occasion? ఏంటండి, ఏ పొలిటికల్ అకేషన్లో ఫస్ట్ టైం మన నేషనల్ సాంగ్ అయినటువంటి వందే మాతరం అనేది పాడారంటే ఆప్షన్స్ ఒకసారి చూద్దాం. ఎయిటీన్ నైంటీ సిక్స్ ఐఎన్సి అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సెషన్. అలాగే సెకండ్ ఆప్షన్ వచ్చేసి eighteen ninety one, third option వచ్చేసి nineteen zero six, fourth option D వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ అండ్ లెవెన్. మరి ఆన్సర్ ఏంటంటే ఎప్పుడు పాడారంటే ఎయిటీన్ నైంటీ సిక్స్ వచ్చేసి ఆన్సర్ అవుతుంది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనే పొలిటికల్ సెషన్లో ఈ సాంగ్, ఈ వందే మాతరం అనేది పాడడం జరిగింది. దీన్నే ఇంకో పేరు పెట్టి పిలుస్తారు, నేషనల్ సాంగ్ అని పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ నేషనల్ యాంథమ్ అను అనుకుంటే <clears throat> national anthem అని దేన్ని పిలుస్తారంటే జనగణమన అని పిలుస్తారు. దేన్నండి? జనగణమన అని పిలుస్తారు. కానీ ఇక్కడ అడిగింది ఏంటి? నేషనల్ సాంగ్ అడిగారు. నేషనల్ సాంగ్ వచ్చేసి వందే మాతరం. మరి థర్డ్ క్వశ్చన్ ఒకసారి చూస్తే, థర్డ్ క్వశ్చన్ ఒకసారి చూడండి. జనగణమన ఇదేంటండి? National anthem. Jana Gana Mana was first published in dash in January nineteen twelve. January nineteen ట్వెల్వ్లో January nineteen ట్వెల్వ్లో ఇది ఎప్పుడు ఏ బుక్ ద్వారా పబ్లిష్ జరిగిందని చెప్పారు? ఏ బుక్ లేదా ఏ న్యూస్ పేపర్ ద్వారా పబ్లిష్ చేశారు అని చెప్పారు. ఏంటండి? నేషనల్ యాంథమ్ అయినటువంటి జనగణమన. ఆప్షన్స్ ఒకసారి చూద్దాం. Indian Today, next Anand Lok, option C వచ్చేసి తత్వబోధిని పత్రిక, ఆప్షన్ డి వచ్చేసి గీతాంజలి. మరి ఆన్సర్ ఏమవుతుందంటే ఈ తత్వబోధిని పత్రిక అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఏంటండి? తత్వబోధిని పత్రిక అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఫోర్త్ క్వశ్చన్ చూసినట్లయితే who has written సారే జహాసే అచ్చా, సారే జహాసే అచ్చా అనే నేషనల్ సాంగ్ని ఎవరు రాశారు, రచించారని అడిగారు. ఆప్షన్స్ ఏమి ఇచ్చారండి? Rabindranath Tagore, next Bankim Chandra Chatterjee, option C వచ్చేసి మహమ్మద్ ఇక్బాల్, ఆప్షన్ డి వచ్చేసి సుభాష్ చంద్రబోస్. మరి రవీంద్రనాథ్ ఠాగూర్ ఏ ఏ ఏ నేషనల్ యాంథమ్ రాశారండి? నేషనల్ యాంథమ్ రాశారు రవీంద్రనాథ్ ఠాగూర్. మరి బంకిం చంద్ర చటర్జీ వచ్చేసి నేషనల్ సాంగ్ అయినటువంటి వందే మాతరం రాశారు. మరి ఆన్సర్ ఏమవుతుందంటే మహమ్మద్ ఇక్బాల్ గారు ఈ సారే జహాసే అచ్చే సాంగ్ని రాశారు, ఇండియన్ సాంగ్ని మహమ్మద్ ఇక్బాల్ గారు రాశారు. మరి ఫిఫ్త్ క్వశ్చన్ ఒకసారి చూసినట్లయితే, ఫిఫ్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఫిఫ్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. What is the ratio of, చూడండి, ratio of width to the length. First width ఇచ్చారు, తర్వాత లెంత్ ఇచ్చారు, of a national flag of India. మన నేషనల్ ఫ్లాగ్ వచ్చేసి ratio width width to the length ఏ రేషియోలో ఉంది అని అడిగారు. అంటే దాన్ని ఇంకోలా కూడా రాసుకోవచ్చు, విడ్త్ it's to length. ఏంటండి? Width is to length. మరి ఆన్సర్ ఏంటంటే విడ్త్ వచ్చేసి టూ, అలాగే లెంత్ వచ్చేసి త్రీ. మరి ఆన్సర్ ఏమవుతుందో ఒకసారి చూద్దామండి. ఫస్ట్ ఆప్షన్ ఏం ఇచ్చారు? Four point four is to five, అలాగే second option two is to three, third option one is to one, option D వచ్చేసి ఫైవ్ is to six. మరి రైట్ ఆన్సర్ ఏంటండి? టూ is to three, అంటే option B is the correct answer. ఏంటండి? Option B is the correct answer. ఒకసారి సిక్స్త్ క్వశ్చన్ చూద్దాం. సిక్స్త్ క్వశ్చన్ ఒకసారి చూసినట్లయితే the Indian calendar is based on, Indian calendar అనేది దేని మీద బేస్ అయి ఉంటుంది అని చెప్పారు. దేని మీద బేస్ చేసి తీసుకున్నానని అడిగారు. ఆప్షన్స్ ఏమి ఇచ్చారండి? విక్రమ్ ఎరా, అలాగే నెక్స్ట్ ఆప్షన్ ఏమి ఇచ్చారు? క్రిస్టియన్ ఎరా, అలాగే సి ఆప్షన్ సి వచ్చేసి లూనార్ ఎరా, ఆప్షన్ డి వచ్చేసి సాకా ఎరా. మరి రైట్ ఆన్సర్ రైట్ ఆన్సర్ ఏమవుతుందంటే ఈ సాకా ఎరా అనేది దాని మీద బేస్ చేసుకొని ఇండియన్ క్యాలెండర్ని తీసుకున్నారు. సకా ఎరా ఏంటండి? సాకా ఎరా కాదు, సారీ, సకా ఎరా. ఏంటండి? సకా ఎరా అనే క్యాలెండర్ దీని మీద బేస్ చేసుకొని ఇండియన్ క్యాలెండర్ని తీసుకున్నారు. ఆప్షన్ క్వశ్చన్ నెంబర్ సెవెన్ ఒకసారి చూసినట్లయితే arrange the months based on our national calendar Saka era. చూడండి, పై క్వశ్చన్ ఆధారంగా సకా ఎరా ఆప్షన్ క్వశ్చన్ నెంబర్ సెవెన్లోనే ఉంది answer. In correct serial, correct serial order. ఏంటండి ఇక్కడ ఏబిసిడి అనే నాలుగు మంత్స్ నేమ్స్ ఇచ్చారు. చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ అని ఇచ్చారు. దీన్ని కరెక్ట్ ఆర్డర్లో రాయమన్నారు. ఎలా రాయమన్నారండి? కరెక్ట్ ఆర్డర్లో రాయమన్నారు. మరి కరెక్ట్ ఆర్డర్ ఏంటండి? కరెక్ట్ ఆర్డర్ వచ్చేసి ఏబిసిడియా లేదా బీసీడిఏయా లేదా డిఎస్సిబియా సిడిఏబి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి లైన్గా ఆప్షన్స్ ఎలా అయితే ఇచ్చారో అదే ఆప్షన్ ఇచ్చారు. సెకండ్ ఆప్షన్ ఇచ్చేసి ముందు వైశాఖ ఇచ్చారు, తర్వాత జ్యేష్ఠ ఇచ్చారు, తర్వాత ఆషాఢ ఇచ్చారు, లాస్ట్లో చైత్ర ఇచ్చారు. ఆప్షన్ సి వచ్చేసి ఆషాఢ ఇచ్చారు, తర్వాత చైత్ర ఇచ్చారు, తర్వాత జ్యేష్ఠ ఇచ్చారు, లాస్ట్లో వైశాఖ ఇచ్చారు. ఆప్షన్ డి వచ్చేసి జ్యేష్ఠ ఫస్ట్ ఇచ్చారు, తర్వాత ఆషాఢ సెకండ్ ఇచ్చారు, థర్డ్ ఆప్షన్ వచ్చేసి చైత్ర ఇచ్చారు, నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి వైశాఖ ఇచ్చారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్స్ ఎలా అయితే ఉన్నాయో అదే ఆర్డర్లో ఈ మంత్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఇదే రైట్ ఆర్డర్, చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ. మరి ఒకసారి ఎయిత్ క్వశ్చన్ చూసినట్లయితే ఎయిత్ క్వశ్చన్ ఏంటంటే అడిగారు, who wrote our national song. ఇందాకలే చెప్పాను కదండి, నేషనల్ సాంగ్ అంటే వందే మాతరం. ఏంటండి, వందే మాత్రమే నేషనల్ సాంగ్ అంటాం. ఏమంటామండి, వందే మాత్రమే నేషనల్ సాంగ్ అంటాం. నేషనల్ యాంథమ్ వచ్చేసి జనగణమన. కానీ ఇక్కడ దేని గురించి అడిగారు, వందే మాతరం ఎవరు రచించారని అడిగారు. మరి ఆన్సర్ ఏమవుతుందండి? బంకిం చంద్ర చటర్జీయా, బిపిన్ చంద్రపాల, స్వామి వివేకానంద, రవీంద్రనాథ్ ఠాగూరా? మనకు ముందే తెలుసు Bankim Chandra Chatterjee the right answer. Bankim Chandra Chatterjee గారు మన ఇండియన్ నేషనల్ సాంగ్ అయినటువంటి వందే మాత్రాన్ని రచించారు. మరి క్వశ్చన్ నెంబర్ నైన్ చూసినట్లయితే క్వశ్చన్ నెంబర్ నైన్ ఒకసారి చూడండి. క్వశ్చన్ నెంబర్ నైన్ వచ్చేసి when was the national anthem adopted by the government of India? అంటే ఇండియన్ గవర్నమెంట్ అనేది ఎప్పుడు ఈ నేషనల్ యాంథమ్ అంటే జనగణమనని అడాప్ట్ చేసుకుంది అని అడిగారు. మరి ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి twenty four January nineteen fifty, option B వచ్చేసి twenty six January nineteen fifty అని ఇచ్చారు. ఆప్షన్ సి వచ్చేసి fifteenth August nineteen forty seven అని ఇచ్చారు. ఆప్షన్ డి వచ్చేసి సెకండ్ అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ అని ఇచ్చారు. ఆప్షన్ బిలో దీన్ని మనం దేన్ని రిప్రజెంట్ చేస్తుందంటే రిపబ్లిక్ డేగా మనం జరుపుకుంటాం. దీన్ని మనం ఈ డేట్ని మనం ఇండిపెండెన్స్ డేగా జరుపుకుంటాం. అలాగే సెకండ్ అక్టోబర్ వచ్చేసి గాంధీ జయంతిగా జరుపుకుంటాం. మరి నేషనల్ యాంథమ్ని ఎప్పుడు అడాప్ట్ చేసుకుందంటే ఇండియన్ గవర్నమెంట్, ఆన్సర్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి twenty four January nineteen fifty. ఏంటండి, twenty four January nineteen fifty అనే డేట్లో ఇండియన్ గవర్నమెంట్ అనేది నేషనల్ నేషనల్ యాంథమ్ని అడాప్ట్ చేసుకుంది. మరి టెన్త్ క్వశ్చన్ వచ్చేసి wheels on Indian national flag has how many spokes? ఏంటండి, దాన్ని మనం అశోక ధర్మచక్ర అంటాం. అశోక ధర్మచక్రాలో ఎన్ని స్పోక్స్ ఉంటాయని అడిగారు. ఏంటండి, how many spokes are present in Indian national flag wheels అని అడిగారు. ఆప్షన్స్ ఏమి ఇచ్చారు చూడండి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ట్వంటీ ఇచ్చారు, సెకండ్ ఆప్షన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇచ్చారు, ఆప్షన్ సి వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇచ్చారు, ఆప్షన్ డి వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇచ్చారు. మరి రైట్ ఆన్సర్ ఏమిటంటే మన అశోక ధర్మచక్రాలో మొత్తం ట్వంటీ ఫోర్ స్పోక్స్ అనే ఉంటాయి. ఏంటంటే ఎన్నండి, ట్వంటీ ఫోర్ స్పోక్స్ అనే ఉంటాయి.